నా పేరు సాయిరామ్, మాది గొమ్ముగూడెం గ్రామం. కొత్తగట్ల గ్రామంలో రెండు ఎకరాల పొలం వరి నారు వరి పంట వేసినాం. అది పది రోజుల నుంచి నీట మునిగింది. నీట మునిగి కుళ్ళి పాడైపోయింది. అది ఎందుకు పనికిరాదు. దానికి ప్రధాన కారణం రోడ్డుకి ఇరువైపులా రెండు కాలువలు పెద్ద రైతులైన వాళ్ళు పూడ్చటం వల్ల ఆ నీరు మొత్తం వచ్చి మా చేల మీద వరదగా పడి పది రోజుల నుంచి నీట మునిగి వరి అంతా కుళ్ళిపోయి పాడైపోయింది. అధికారులు దయచేసి ఆ రైతులపై చర్యలు తీసుకొని మాకు పంట నష్ట పరిహారం ఇప్పించగలరని కోరుచున్నాం. నాతో పాటు నేను ఒక్కనే కాదు, నా ఒక్కడి పొలమే కాదు, ఇరవై ఎకరాలు ఇరవై ఎకరాలు ఇరవై ఐదు ఎకరాల పొలం వరి పొలాలు ఉన్నాయి. నాతో పాటు మిగతా రైతులు కూడా బాగా నష్టపోయారు. నష్టపరిహారం రైతులు రైతులకి అధికారులు ఇప్పించి ఇరువైపులా రోడ్డుకి ఇరువైపులా ఉన్న కాలువలను తీపించి అధికారులు ఈ రైతులు నష్టపోయిన రైతుల పంట పొలాలకి నష్టపరిహారం ఇప్పించగలసిందిగా అధికారులను కోరుచున్నాం.
నా పేరు పొడెం రాజండి, మాది కలివేరి. అయితే నా నాలుగు ఎకరాలు ముంపుదలకి మునిగిపోయిందండి. పై వరద ఎక్కువై అక్కడ బంటాలు బూడి చేసి వాటికెళ్ళి నీళ్ళు ఇటు వచ్చేసి నీరు ఎక్కువైపోయిందండి. మరుగమ్ము లాగలేకపోయింది. రెండు వారాలు మునిగిపోయిందండి, ఏం లేదు. అది.
నా పేరు పొడియం భద్రమ్మ, మాది కలివేరు, కలివేరు గ్రామము. మాకు నాలుగు ఎకరాల పొలం పంట చాలా నష్టం అయిపోయింది. పంట ఇది మూడోసారి నాటు వేయటం అయింది. చాలా ఖర్చు అయింది. ఇంకా నారు కూడా ఏడ దొరకట్లేదు వేయటానికి. మాకు పైనుంచి వరద వస్తుంది. పైనుంచి వరద వచ్చి చాలా బాగా నష్టం అయిపోతుంది. ఇప్పుడు అధికారులు మాకు కాలువలు ఇట నీళ్ళు పోవటానికి కాలువలు తీస్తారేనో ఏమవుతారో, మేము నష్టపడుతున్నాం.
అధికారులు ఎట్లా కాలువలు మాకు ఇట్లా నీళ్ళు పోవటం చూపించాలి.